హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు kinnerasani డ్యామ్ను సందర్శించడానికి వచ్చాము. ఇటు చూడండి, డ్యామ్ వ్యూ పాయింట్ని అయితే మనం చూస్తున్నాం. డ్యామ్ మీద నుంచి వెళ్ళి ఆ మధ్యలో ఉన్నటువంటి కొండలను చూడండి, చాలా అందంగా ఉన్నాయి. ఆకాశం స్కై కూడా చాలా అందంగా ఉంది. ఇవే గేట్ బాక్సెస్. గేట్ బాక్స్ని మనం చూస్తున్నాం. 13వ గేటు, ఆ గేట్ 12వ గేటు. ఈ kinnerasani dam అనేది ప్రాముఖ్యంగా KTPS Kothagudem thermal plant power station నడపడానికి విద్యుత్ ఉత్పత్తి కొరకు దీన్ని ఏర్పాటు చేశారు. ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం 12వ గేటు. గేటు కింద ఉన్నటువంటి రిలీజ్ వాగును మనం చూస్తూ ఉన్నాం. ఆ యొక్క కొండను తులుచుకొని వాగు ముందుకు వెళ్తుంది. చాలా అందంగా ఉంది. మధ్యలో వ్యూ పాయింట్, ఆ గుట్టను చూడండి. బోటింగ్ సౌకర్యం కూడా ఇక్కడ ఉంది. మా తమ్ముళ్ళు వెనక వస్తున్నారు చూడండి. చాలా అందంగా ఉంది kinnerasani dam. లీకేజ్ వాటర్ కిందకి వెళ్తుంది. ఈ బకెట్ లోతు ఎంత ఉంటుందంటే కనీసం 3-4 తాడి చెట్ల ఎత్తు లోతులో ఉంటుందని అంటూ ఉంటారు. చాలా లోతు ఉంటుంది, ఎందుకంటే ఫోర్స్ఫుల్గా వాటరు వెళ్ళాలి కాబట్టి చాలా లోతు ఉంటేనే డ్యామ్కు ఎటువంటి ప్రమాదం ఉండదు కాబట్టి చాలా లోతు ఉంటుంది అని అనుకుంటూ ఉన్నాం. ఇదే రిలీజ్ అయ్యేటువంటి బకెట్లో వాటర్ పడతాయి. మా తమ్ముళ్ళు ఎంతో సంతోషంగా డ్యాముని చూస్తూ ఉన్నారు. 9వ గేటు. ఇక్కడే మొన్న ఒక అమ్మాయి ఆత్మహత్య చేసుకోవడానికి దూకిందని తమ్ముడు వాళ్ళు అంటున్నారు. ఇక్కడ దూకితే వాళ్ళు బోటింగ్ వాళ్ళు వచ్చి రక్షించారంట. చుట్టుపక్కల ఉన్నటువంటి కొండలు కూడా చాలా అందంగా ఉన్నాయి. గేటు కూడా చాలా మందంగా ఉంది, చాలా పటిష్టంగా ఉంది. ఎందుకంటే చాలా ఒత్తిడిని తట్టుకొని అవి నీటిని ఆపాలి కాబట్టి చాలా మందంగా ఉన్నాయి. గేటు యొక్క ఆ యొక్క రేకు చాలా మందంగా ఉంది. ఇదే వాగు, kinnerasani వాగు. ఆ యొక్క కొండలు చూడండి, వ్యూ పాయింట్ చూడండి.
మధ్యలో ఉన్నటువంటి కొండలు చాలా అందంగా ఉన్నాయి. బోటింగ్ వాళ్ళు కూడా అక్కడికి వెళ్ళరు. బహుశా అక్కడ పాములు, జంతువులు, ఏమైనా భయంకరమైన విషసర్పాలు ఉంటాయని ఆ కొండకు వెళ్ళరు. మనం డ్యామ్ మీద నుంచి వ్యూ పాయింట్ మనం చూస్తున్నాం. అటు kinnerasani అభయారణ్య అరణ్యాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఈ డ్యామ్లో ప్రతి కార్లు కూడా చేపలు పడుతూ ఉంటారు. ఈ యొక్క గేటు డ్యామేజ్ అయింది. దీని వర్షాకాలంలో కూడా తెరవరంట. పూర్తిగా దీని బేరింగ్ సిస్టమ్ అంతా కూడా డ్యామేజ్ అయింది. దీన్ని ఓపెన్ చేసి ఉంచారు. పూర్తిగా డ్యామేజ్ అయింది. ఈ గేట్ని వర్షాకాలంలో కూడా నీటి ఒత్తిడి సమయంలో కూడా రిలీజ్ చేయలేదు, ఎందుకంటే ప్రమాదం కాబట్టి. ఇది చివరి గేటు, అటు నుంచి first gate. Dam front side view point. Gate లాక్ను మనం చూస్తూ ఉన్నాం. కింద లీకేజ్ అవుతూ పడుతున్నటువంటి వాటర్ని, బకెట్లో పడుతున్నటువంటి వాటర్ని, కింద సైడు వాగు అందాలు, గుట్ట మనం చూస్తున్నాం. దీనినే టైగర్ గుట్ట అంటారు. ఒకప్పుడు టైగర్ని ఇక్కడ ఉండేదంట. ఆహా, ఈ పాయింట్ ఎంత అందంగా ఉందో. ఇది టైగర్ గుట్ట అవతల సైడు. ఇక్కడ మధ్యలో ఉన్నటువంటి గుట్టలను, కొండల్ని మనం చూస్తూ ఉన్నాం. ఇదంతా కూడా చేపలు పట్టేవారు చేపలు పడుతూ ఉంటారు. చుట్టూ దట్టమైనటువంటి అడవి. ఈ kinnerasani dam చుట్టూ కూడా దట్టమైనటువంటి అడవి ఉంటుంది. అడవి జంతువులు మనం చూస్తూ ఉన్న అడవి గుట్టలు, మనం ఆ దట్టమైనటువంటి అరణ్యాన్ని మనం చూస్తూ ఉన్నాం.
రెడీ రెడీ
kinnerasani అభయారణ్యం అనేది చాలా పెద్దది. బోట్కు షికారు వెళ్ళారు. బోట్ని మనం చూస్తూ ఉన్నాం. లాంచ్, చిన్న లాంచ్. వారు షికారుకి వెళ్ళి తిరిగి వస్తూ ఉన్నారు. ఎంత ఆనందమో బోటింగ్ చేయటం.
పానేడు పోదాం.
అద్దాల మేడకి వెళ్దాం పా.
ఇదే బోటింగ్ పాయింట్, బోటింగ్ కేంద్రం.
ఏమోనేంద్రా.
ఫ్రెండ్స్, చివరికైతే అద్దాల మేడకు వచ్చాం. ఒకప్పుడు శిథిలమైపోయినటువంటి అద్దాల మేడ ఇప్పుడు నూతనంగా నిర్మించబడ్డాయి. చాలా అందంగా ఉన్నాయి ఈ భవనాలు. ఆహ్లాదకరమైనటువంటి ఈ అటవీ వాతావరణంలో చక్కటి బిల్డింగ్స్తో కూడినటువంటి మంచి మేడల్ని మనం చూస్తూ ఉన్నాం. ఇవి ఒకప్పుడైతే శిథిలావస్థలో ఉండేది, ఇప్పుడు నూతనంగా నిర్మించారు. చాలా బాగున్నాయి. పర్యాటకులు సందర్శించి ఇక్కడే ఉండవచ్చు.
ఊర్లు అటు.
అది బంగారు.
అలా ఆ విధంగా ప్రిపేర్ చేస్తూ ఉన్నారు. ఇక్కడ పర్యాటకులు బస చేయడానికి, సేద తీర్చుకోవటానికి వాటిని ప్రిపేర్ చేస్తూ ఉన్నారు.
ఇది ఇప్పుడు తీస్తున్నా.
చాలా అందంగా ఉన్నాయి అడవి మధ్యలో బిల్డింగ్స్ అద్దాలతో కూడి గుట్ట మీద చాలా అందంగా ఉన్నాయి. ప్రతి ఒక్క 5-6 అద్దాల మేడ బిల్డింగ్స్ ఉన్నాయి. ఆ తమ్ముళ్ళు వెళ్తూ ఉన్నారు చూడడానికి. చాలా బాగున్నాయండి.
అది ఎక్కితే మొత్తం పడుతుంది.
ఈ అద్దాల మేడ ఎక్కి చూస్తే డ్యామ్ మొత్తం కూడా వ్యూ పాయింట్ చాలా అందంగా కనిపిస్తుంది. ఇప్పుడు చివరన్నటువంటి ఈ టవర్ని మేము ఎక్కబోతూ ఉన్నాం. ఈ టవర్ చాలా హైట్లో ఉంటుంది. వాటర్ ట్యాంకులతో ఉన్నటువంటి ఈ టవరు చాలా హైట్లో ఉంటుంది. దీన్ని ఎక్కితే ఆల్మోస్ట్ డ్యామ్ వ్యూ మొత్తం చూడవచ్చు. దీన్ని ఎక్కుతూ ఉన్నాం. చాలా హైట్లో ఉంది. ఆ హైట్లో పైన ఈ అద్దాల మేడకు కావలసినటువంటి వాటర్ సప్లై ట్యాంక్స్ పెట్టారు. సెకండ్ స్టేజ్లో ఉన్నాం మేము. సెకండ్ స్టెప్ మీద నుంచి వ్యూ పాయింట్ మనం చూస్తూ ఉన్నాం. డ్యామ్ యొక్క వ్యూ పాయింట్ని చాలా అందంగా ఉంది. అడవి ఎటు చూసినా చుట్టూ దట్టమైన అడవి. ఈ అడవి వాతావరణంలో నిర్మించినటువంటి అద్దాల మేడ చాలా అందంగా ఉంది. ఇవే ట్యాంకులు, వాటర్ ట్యాంకులు. వాటర్ ట్యాంక్ టాప్ వ్యూకి మేము వచ్చాం. అక్కడ చేరి డ్యామ్ మొత్తాన్ని చుట్టూ ఉన్నటువంటి అందాలని చూడవచ్చు. చాలా అందంగా ఉంది ఆ వాతావరణం. మా తమ్ముడు అక్కడ చేరి చూస్తూ ఉన్నాడు. చాలా ఎంజాయ్ చేస్తున్నాం ఈ అద్దాల మేడ. నూతనంగా నిర్మించబడినటువంటి ఈ అద్దాల మేడ చాలా అందంగా ఉంది. ఎటు చూసినా దట్టమైన అడవి. వ్యూ పాయింట్ కూడా చాలా గుట్ట చూడండి. ఆ మధ్యలో పైరేట్స్ ఆఫ్ the Caribbean మధ్య దీవుల్లో ఉన్నటువంటి అడవి ఉన్నట్టుంది అద్దాల మేడ.
అద్దాల మేడ చూసి తిరిగి మేము వెళ్తూ ఉన్నాం.
ఇది మొత్తం ఎక్కుతుంది.
మధ్యలో ఉన్నటువంటి ఆ గుట్టని మనం చూస్తూ ఉన్నాం. ఆ గుట్ట చాలా తీగల బారి దట్టమైన అడవి ఉంది. అక్కడ బోటింగ్, చిన్న బోటింగ్లో వెళ్తున్న వారిని మనం చూస్తూ ఉన్నాం. చాలా ఎంజాయ్ చేస్తున్నారు. బోటింగ్ సౌకర్యం kinnerasaniలో ఉంది. పక్కనే ఉన్నటువంటి ఒక గుట్టకు మనం వెళ్తూ ఉన్నాం.
ఓకే. మస్తు.
ఈ గుట్ట చాలా అందంగా ఉంది.
అసలు మామూలు లేదు ఇది. అన్నీ బాగున్నది దీనికి.
రాళ్లతో నిర్మించబడింది.
దారి తప్పింది.
ఇక్కడ అప్పట్లో నిర్మించినటువంటి ఒక పురాతన
ఇది బ్లూటూత్ అయితే ఇక్కడ నిలబెట్టుకొని మంచిగా బాగుంటుంది.
శిథిలావస్థకు చేరుకున్నటువంటి ఒక నిర్మాణాన్ని మనం చూస్తూ ఉన్నాం.
ఇదే టీ షర్ట్ వేసుకొస్తాను.
ఈ నిర్మాణం దేని కొరకు నిర్మించబడిందో ఒకసారి ఎక్కి చూద్దాం.
ఆ పైన గొయ్యిని జాగ్రత్త.
ఏం కాదు.
ఓకే, గొయ్యిని కూడా చూపిస్తా అవసరం అయితే.
చాలా డ్యామేజ్ అయి ఉంది.
ఏం లేదు. ఏం కాదు.
వామ్మో, ఇక్కడ ఏదో సొరంగం ఉంది.
కోతులు, what is this బోతులు దీంట్లో పెడితే నేనే దిగుతా.
బాయిలు ఏర్పాటు చేసి ఉంది.
ఇది లింగం గడి ప్లేస్ ఇది.
గుట్ట మధ్యలో నిర్మించారు దీనిని.
ఓకే. తీసినా అంతే మొత్తం
అబ్బా! మామూలు రాట్లే.
అంటే దాన్ని బాగా వస్తుంది. తిరుగురా, ఇట్లా స్టక్ అయిపోతుంది మనిషి.
ఈ గుట్ట మీద కూడా ఒక టవర్ ఉంది. ఈ టవర్ ఎక్కి చూద్దాం, అక్కడ వ్యూ పాయింట్ ఏ విధంగా ఉంటుందో.
Kinnerasani view point.
చాలా అందంగా ఉంది.
అట్ట కాదు,
ఎట్లానా
ఇది నూతనంగా నిర్మించబడినటువంటి టవర్. ఇక్కడ చేరి చూస్తే డ్యామ్ కనిపిస్తుంది.
ఇది మధ్యలో అంటే ఉంది కదా,
అటు సైడ్ డ్యామ్ ఉంది, ఇటు సైడు చెట్లు, అందమైనటువంటి వాతావరణం.
టిప్స్ తీస్తారా పైకి?
చూద్దామని
అది డ్యామ్ని మనం చూస్తూ ఉన్నాం. ఇటు చక్కటి కొండలు, వాతావరణం చాలా ఆహ్లాదకరమైనటువంటి,
మధ్యలో పెట్టి వీడియో.
కావాలనే
చాలా అందంగా ఉంది వ్యూ పాయింట్. గుట్టలు, ఎటు చూసినా గుట్టలు, అడవి, డ్యాము చాలా అందంగా ఉంది.
దిగచ్చు ఫోటో. ఇదే లొకేషన్.
ఇందులోనే ఆ బోటింగ్ షికార్ అంటే ఎంత ఆనందంగా ఉంటుందో. మా తమ్ముళ్ళు టవర్ ఎక్కాము.
అది మాత్రం బాల్.
టవర్ మీద నుంచి మేము ఫోటోలు దిగుతూ వీడియో తీస్తూ ఉన్నాం.
చాలా ఆనందంగా, చాలా సంతోషంగా ఉంది ఈరోజు kinnerasani dam ని సందర్శించటం, ఈ అందాలని చూడటం మనసుకు ఎంతో హాయి. వీరు ఇక్కడ కారు పార్టీ చేస్తున్నారు. కొత్తగా కారు తీసుకున్నారంట. కారు పార్టీ సంతోషంగా వారు వచ్చి భోజనాలు ఏర్పాటు చేసుకొని వారు ఇక్కడ సంతోషిస్తున్నారు. ఆ జింకల్ని మనం చూస్తున్నాం. పార్కులో ఉన్నటువంటి జింకలు చాలా అందంగా ఉన్నాయి. ఆ జింకలు గడ్డి తింటున్నటువంటి చూస్తూ ఉన్నాం. అక్కడ ఉన్నటువంటి జింకలు కూడా చాలా ఉన్నాయి. ఆ మైదానంలో చాలా జింకలు ఉన్నాయి. చూడండి, జూమ్ చేసి చూపిస్తాను. అవన్నీ ఇక్కడ సేద తీరుతూ ఉన్నాయి. ఇక్కడికి మాత్రం ఈ రెండు జింకలు వచ్చాయి. పర్యాటకులు పెట్టేటువంటి గడ్డిని అవి తింటూ ఉన్నాయి.
అరే తమ్ముడు పోరా రే అదవా ఈ అదవ వీడే ఉంటాడు. నేనిది వీడికి బ్లడ్ అయిందంట. జరుగుతుంది ఎక్కచ్చు
ఎక్కచ్చు.
తిరిగిద్దామని చూస్తాను అంతే తప్ప.
అరే బాగా పగులు ఊగుతుందా? ఊగుతుంది.
వాడెట్ట ఎక్కిందా మరి పిల్లగాళ్ళు ఎక్కారు కదా.
అరే పిల్లకాయలకి, కోడి పిల్లకి, పంది పిల్లకి తేడా.
ఎక్కుతున్నా నేను, ఏదైనా పర్లేదు.
వీడియో
జగదురా
చెప్పులు ఇప్పితే అదే అదే కొంచెం కింద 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 కూర్చోండి.
ఎందుకు మంచిగా లేవా?
అటది చెప్పులు పడకుండా బాగా చెప్పు మరి కొంచెం కింద కుంపరాదు.
పోయి ఫోటో కూడా తీయనా ఒకటి?
అది అట్ట అది బాగుంది.
మొహమ్మద్ ట్యాప్ చేయను వీడియో సినిమాటిక్ మోడ్లో.
ఫ్రెండ్స్, ఈరోజు డ్యామ్ మొత్తం తిరిగి డ్యామ్ యొక్క అందాలు మొత్తం చూసాం. ఫారెస్ట్ వ్యాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఈ ఫారెస్ట్ వ్యాన్ని kinnerasani అందాలు మొత్తం తిలకించి తిరిగి వెళ్తూ ఉన్నాం. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మా ఛానల్ని ఆదరించగలరు.